ఈరోజు గుడికి వెళ్ళాను, ఎందుకు అనేది తర్వాత చెప్తాను. కానీ ఇప్పటి వీడియో అయితే subramanya swamy sashti. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఈ వీడియో ఎప్పటిది అనేది. సో ఈరోజు ఎందుకు జరుపుకుంటారు అనేది మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ ఈ షష్ఠి అనేది ఎందుకు అంటారు అంటే, తారకాసురుని సంహరించడానికి శివపార్వతులు ఈ సుబ్రహ్మణ్య స్వామిని సృష్టించారనమాట. అందుకే ఈ రోజుని subramanya swamy sashti. ఈ సోదంతా నాకెందుకు చెప్తున్నారు అని కొంతమంది అనుకోవచ్చు. ఈ సోది కాదండి, కొంతమందికి తెలియాలి కదా, అందుకే చెప్తున్నాను. అండ్ నన్ను వీడియో తీసేటోళ్ళు ఎవరు లేరు. అదంతా పక్కకు పెడితే ఈరోజు డే అయితే చాలా బాగా గడిచిందనమాట. అండ్ ఇక్కడ టాటాయిస్ చూడండి ఎంత బాగున్నాయో, రెండు ఉన్నాయి. ఒకటిని ఎత్తుకోపోదాం అనుకున్నా, కానీ సీసీ కెమెరాలు ఎక్కడ దొరికిపోతానా అని ఎత్తుకపోలేదు. అయినా వద్దులేండి, మన సొమ్ము మనకే ఉండలేదు, బయట వాళ్ళది మనకి ఎందుకు చెప్పండి. ఆ దేవుడు మనల్ని ఎప్పుడు అనుగ్రహిస్తాడో.